దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ యేసయ్య పేట నా ప్రేమ వందనాలు. మరొకసారి ఈ ఉదయకాలం దేవుని వాక్యానుసారమైన ఒక ఆలోచన మీకు ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపకై ప్రభువుని స్తుతిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము ప్రారంభం నుంచి నేను సుమారు ఎనిమిది వచనాలు చదువుతున్నాను. మీరు శ్రద్ధగా చూడాలని కోరుతున్నాను. ప్రతి దానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగలించుటకు, కౌగలించుట మానుటకు, వెదకుటకు, పోగొట్టుకునుటకు, దాచుకునుటకు, పారవేయుటకు, చింపుటకు, కట్టుటకు, కుట్టుటకు, మౌనముగా ఉండుటకు, మాట్లాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధానపడుటకు. ఈ విధముగా ప్రతి దానికి సమయము కలదు అని కదూ దేవుని వాక్యం తెలియచేస్తుంది. దేవుని ప్రియులారా, మన దైనందిన జీవితంలో ఒక ఇరవై నాలుగు గంటల కాలంలో మనం ఆలోచన చేస్తే దేనికి ఎంత సమయం కేటాయిస్తున్నాము అనే క్యాల్కులేషన్ పర్ఫెక్ట్గా అందరి దగ్గర లేకపోయినా ప్రతి దానికి ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ ప్రకారం చేసుకుంటూ పోతారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు, ఏమండి మధ్యాహ్నం మూడు గంటలకు ఎవరైతే బ్రష్ చేయరు కదా సహజంగా, పొద్దున్న లేగానే బ్రష్ చేసుకోవటం, చక్కగా స్నానాలు చేసుకోవటం, ఇట్లాగా ప్రతి దానికి సమయం ఉంది. ప్రతి దానికి సమయం ఉంది. మీ ప్రార్థనా సమయం ఏంటంటే కొంచెం ఉదయం చేసుకుంటానండి, నేను రాత్రులు చేసుకుంటానండి. యేసు ప్రభు వారు పగలంతా పరిచర్య చేసేవారు కనుక ఆయన రాత్రంతా ప్రార్థనలు ఉండేవారు. ఏది ఆఖరి మూడున్నర సంవత్సరాలే కాదు కదా, అంతకుముందు కూడా తన తండ్రికి యోసేపు గారికి వడ్రంగి పనుల్లో సహాయం చేసిన కాలంలో కూడా రాత్రంతా ప్రార్థనలోనే ఉండేవారు అని హెబ్రీ ఐదు ఏడు ప్రకారం నమ్మాలి. ఎందుచేతనంటే ఆయన శరీరధారిగా ఉన్న దినములన్నిటిలోనూ కూడా అలా ప్రార్థన చేశారని వాక్యంలో ఉంది కనుక. సేవ చేసిన ఆ మూడున్నర సంవత్సరాల్లో మాత్రమే కాదు, శరీరధారిగున్న దినములన్నింటిలోనూ మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలు యాచనలు సమర్పించారని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. కాబట్టి యేసు ప్రభు వారి ప్రార్థనా సమయం ఏంటంటే రాత్రులు. దావీదు, దానియేలు రోజుకు మూడు పూట్ల మూడు సార్లు. ఇలా ప్రతి దానికి సమయం ఉంది. ప్రతి దానికి నవ్వడానికి సమయం ఉందంటే, ఏడవడానికి సమయం ఉందంటే, కూర్చోవడానికి, లేవడానికి, తినడానికి, మానడానికి, యుద్ధం చేయడానికి, సమాధాన పడడానికి, కట్టడానికి, ఏమండి చింపివేయడానికి, కొట్టడానికి, ప్రతి దానికి సమయం ఉంది. ప్రతి దానికి సమయం ఉంది. ఇక దాదాపుగా మానవ జీవిత చక్రములో ఇక్కడ చెప్పిన వచనములలో ప్రస్తావించని విషయం ఇంకేమీ లేదేమో అనిపిస్తుంది. దాదాపు అన్ని ప్రస్తావించి నేను ఏమని కోరుతున్నానంటే దేవుని బిడ్డలందరినీ కూడా ప్రతి దానికి సమయం ఉంది కదా, మరి అన్ని వేళలా అన్ని వేళలా దీనికంటూ ఒక సమయము లేదు అన్నంత సార్వత్రికంగా సార్వజనీనంగా ఎందుకు మారిపోయింది సెల్ ఫోను? దీని ఒక్కదానికే సమయం లేదా? నేను పలానా సమయంలో దీన్ని స్విచ్ ఆఫ్ చేసి పెడతాను, పలానా సమయంలోనే చూస్తాను, పలాని దినం దీన్ని అసలు ముట్టుకోను అనే నియంత్రణ ఎవరికీ లేదా? సెల్ ఫోన్ మీద అలా ఉంచకూడదా? తప్ప? నా బిడ్డలైన వారికి, నా సహోదరులకు, నా సహోదాసులకు ఏమైనా ఉపయోగపడుతుందని ఒక ఆశతో ఈ మాట చెబుతున్నాను. ఒకవేళ ఇలాంటి భయంకరమైన పాండమిక్ సిచ్యుయేషన్స్లో సంఘస్థుల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉండి అనుక్షణము వారిని మానిటర్ చేయాల్సిన అవసరత ఏర్పడిన ఒక ప్రత్యేక పరిస్థితుల్లో నువ్వు కంటిన్యూస్గా సెల్ ఫోన్తోనే ఉన్నావంటే that is acceptable, మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రేమగల దేవుడు అన్నాడు ప్రతి దానికి సమయము కలదు అని ఇంత విస్పష్టంగా. మనం భోజనం చేస్తాం, తింటూనే కూర్చోం కదా రోజంతా, మనం పడుకుంటాం, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుకోం కదా, ఏది కూడా నిరంతరం చేయం కదా. కానీ ఎప్పుడు స్విచ్ ఆఫ్ అవ్వకుండా నిరంతరంగా ఉంటుంది ఒక సెల్ ఫోనే కదా. నాకు ఈ విషయంలో చాలా బాధ ఉంది కాబట్టి, చాలా కాలంగా అంతర్మథనం జరుగుతోంది కాబట్టి నా హృదయ సంఘర్షణను, దానికి లేఖనానుసారంగా వచ్చిన పరిష్కారాన్ని మీతో పంచుకోవటమే ఈనాటి డివోషన్. ఇదేమీ అసాధ్యం కాదు కదండి, మనం చేయలేని పరిస్థితి ఏం కాదు కదండి, ఇది ఒక చండశాసనము, దుర్మార్గం ఏం కాదు కదా. ప్రతి దానికి సమయము కలదు. మొన్న మిమ్మల్ని అడిగానే ఒక డైలీ డివోషన్ రా టైం టేబుల్ రాయమని, మీ రొటీన్ లైఫ్ రాయమని. మీరు ట్రై చేసే దాంట్లో సెల్ ఫోన్ టైం రాయగలరా? కష్టమే, కానీ ట్రై చేయండి. పోనీ వాడే సమయం రాయలేరు ఇప్పుడు ఉన్న పలంగా, కానీ స్విచ్ ఆఫ్ చేసే టైం రాయొచ్చుగా, ఖచ్చితంగా రాయొచ్చు. నేను ఈ టైం నుంచి ఈ టైం స్విచ్ ఆఫ్ చేసి పెడతానండి. కొంతమంది ఎంతగా దానికి మరి సమర్పించేసుకున్నారో, అంకితమైపోయారో, నాకు ఏ పదం అనాలో నాకు అర్థం కావటం లేదు. కానండి, చర్చ్లో మంచి వాక్యం జరుగుతుండగా దాన్ని సైలెంట్లో పెడతారు, చాలా సంస్కారవంతులు పాపం మహానుభావులు. అది చిన్న మెసేజ్ చిన్నగా వైబ్రేట్ అవుతుంది, వెంటనే లేచి బయటికి వెళ్ళి చూస్తారు, రింగ్ వస్తుంది, బయటికి వెళ్ళి మాట్లాడొచ్చి మళ్ళీ కూర్చుంటారు. వీళ్ళు వాక్యం మధ్యలో బయటికి వెళ్ళి మాట్లాడటం సంస్కారం అనుకుంటారు. నిజంగా వారికి బుద్ధి లేదు కదా. దేవుడు నీతో మాట్లాడుతుంటే మధ్యలో ఆడెవడితోనో మాట్లాడటం ఇంకేం సంస్కారం అవుతుందండి? నువ్వు సైలెంట్లు ఎందుకు పెట్టుకున్నావు?
ఆ పరిచర్య అయిన తర్వాత ఎవరు మాట్లాడారో చూసుకుని మళ్ళీ వారితో సంభాషించడానికి కదా. అంటే కేవలం పక్కనోడికి రింగ్ వినపడకూడదు, అంతకన్నా మించిన భావన నీకేమీ లేదు. నువ్వు అనుకుంటున్నావు ఎవడూ డిస్టర్బ్ అవ్వకూడదు, కానీ నువ్వైతే డిస్టర్బ్ అవుతున్నావుగా. ఎంత నిన్ను నువ్వు ప్రేమించుకోవడం చేత కానీ మనిషి కాదు నువ్వు. అందుకని సామెతల గ్రంథంలో దయగలవాడు తనకే మేలు చేసుకుని అంటాడు. నిజానికి మనం ఏమంటాం? ఎదుటి వాడికి మేలు చేసిన వాడిని దయగలవాడు అంటారు, తనకే మేలు చేసుకున్నవాడు స్వార్థపరుడు అంటాం. కానీ బైబిల్లో చాలా విచిత్రమైన వ్యాఖ్యానం ఉంది, దయగలవాడు తనకే మేలు చేసుకుంటాడు. తనకే అంటే ఆత్మకి, దీని ఆకలి తీర్చకుండా, దీని దాహం తీర్చకుండా, దీన్ని దేవునికి అంకితం చేయకుండా, దేవునితో అనుసంధానం చేయకుండా, దైవాత్మతో శృతి చేయకుండా, దేవునిపై మనసు లగ్నం చేసేలా దాన్ని సిద్ధం చేయకుండా, దానికి అవరోధాలు, అభ్యంతరాలు, ఆటంకాలు లేకుండా సమస్తం సిద్ధం చేయకుండా, అసలు దాన్ని ఏమీ పట్టించుకోకుండా ఊరుకు ఉపకారం అన్నట్టుగా రోడ్డు మీద పడిపోవటం ఏం సంతోషం, ఏం ప్రయోజనం? నువ్వు దయగలవాడివైతే నీ ఆత్మ నరకంలో కాలకూడదు అనుకుంటే, నీ ఆత్మకు మహిమలో స్థానం తగ్గకూడదు అనుకుంటే, దేవుని ఎదుట సిగ్గు పడలేకని స్థితిలో నిలబడాలంటే, తేజోవాసుల సమక్షములో బహుమతులు పొందే ఆ ఘనత, మహిమ, మెప్పు రావాలంటే దాని పట్ల కాస్త దయగా ఉండాలి అనేది కదా పాఠం. అందుచేత నేను మీకు మనవి చేస్తున్నాను, నేను ఫలాని సమయంలోనే ఫోను వాడతాను అని ఖచ్చితంగా కన్ఫైన్ చేయటం సాధ్యం కాకపోవచ్చు, కానీ ఫలాని టైంలో స్విచ్ ఆఫ్ చేసి పెడతాను అనేది సాధ్యం కాదా? నువ్వేమన్నా twenty four hours help line వాడివా నువ్వు? ఆడికి కూడా వంద డ్యూటీలు ఉంటాయండి బాబు, ఎవడో ఒకడు చూస్తాడు. నువ్వు అటు అంకితం అయిపోయే ఫోన్కి తప్ప ఎవరు గారట్లా. నేను మరలా చెప్తున్నాను, ఏదైనా మనకు సంబంధించిన వాళ్ళు ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటే మనం twenty four into seven monitor చేయాల్సిన పరిస్థితులు ఉంటే that is different, that is acceptable, but it cannot be your daily routine. కనుక మన డివోషన్లో ఏమని రాసుకోవాలి మనం? ప్రతిదానికి సమయం కల్లా కూర్చుంటకు, లేచుటకు, తినుటకు, నాట్యం ఆటకు, కూర్చుంటు, ఫోను వాడుటకు అని కూడా రాసుకోవాలి. ఎందుకంటే అత్యధికులు నష్టపోతున్నది, సమయం వ్యర్థమవుతున్నది అక్కడే కదా. కొంతమందికి యూట్యూబ్లో వార్తలు చూడటం అలవాటు. ఇప్పుడు ఈ ఈ పాండమిక్ సీజన్లో వచ్చిన పరిస్థితి ఏంటి? వాళ్ళు చూసిన వా వాళ్ళు వాళ్ళు చూపించే మాటలు విని సగం గుండెకి చచ్చిపోయిన వాళ్ళు తయారవుతున్నారు. వ్యర్థత ఎక్కువ కదా, అబద్ధమే ఎక్కువ కదా, అసంపూర్ణమైన, అపరిపక్వమైన, ఇష్టారాజ్యమైన సమాచారము తీసుకొచ్చి అందులో పోసేయటమే కదా.
అందుచేత నేను ఒక మనవి చేస్తున్నాను ఎల్ల ప్రజలకి, ఒక మనవి చేస్తున్న ఒక పెద్ద సిద్ధాంతాన్ని ఉపదేశించ, ప్రతి దానికి సమయము కలదు అనే ప్రభు వారి మాట ఇక్కడ వర్తిస్తుందా వర్తించదా? మీరు బైబిల్ చదువుకునే సమయం మీకుందా? ఓకే. ప్రార్థన చేసుకునే సమయం మీకు ఒకటి ఉందా? డ్యూటీకి వెళ్ళే సమయం ఉందా? కాలేజీకి వెళ్ళే టైం ఉందా? వంట చేసే సమయం ఒకటి ఉంది కదా. ఏమండి, అర్ధరాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసి ఏం చేస్తున్నారంటే వంట చేస్తున్నామంటే అందరూ ఆశ్చర్యపోరు. మన నివాసం శ్మశానమా, మన ఏమైనా దయ్యాల బ్యాచ్ అనుకోరు. అంచేతనే నేనేమంటున్నానంటే ప్రతి దానికి సమయము కలదు అనే చోట నీ ఫోను కూడా ఒక సమయం ఉండాలి అనేది ఈ దీన సేవకుడి ద్వారా వింటున్న వారందరికీ పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొస్తున్న ఒక ఆలోచన. దాని సాధ్యాసాధ్యాలను ఆలోచించిన వాడిగానే ఫలాని సమయంలోనే ఫోను వాడతాను అని చెప్పే స్థితి మీకు రాకపోతే కనీసం ఫలాని సమయంలో స్విచ్ ఆఫ్ చేస్తాననే స్థితి ఖచ్చితంగా నేటి నుండైనా వచ్చి తీరాలని మనవి చేస్తున్నాను. ఇక నా సహోదరులు గనక, నా వారు గనక, మనందరం కుటుంబస్తులం గనక కాస్త మన మనసు విప్పి భావాలు చర్చించుకునే ఆరోగ్యకరమైన వాతావరణం మన మధ్యలో ఉన్నది కనుక ఇంకొక మాట అంటే, ఈ రోజున రెండు మూడు సెల్ ఫోన్లు వాడుతున్నటువంటి వాళ్ళు కూడా కుప్పలు తెప్పలు ఉన్నారు. దాదాపుగా అందరికీ తెలిసిన నెంబర్ ఒకటి ఉంటుంది, ఎవరికి తెలియకుండా కొద్ది మందికి మాత్రమే ప్రైవేట్ నెంబర్ కూడా ఒకటి ఉంటుంది. ఓకే, అది అవసరమే, తప్పు కాదు. నేనేమంటున్నానంటే ఆ ప్రైవేట్ నెంబర్గా ఎందుకు వాడుతున్నారు అని అంటే ఎమర్జెన్సీ కాల్స్ ఉంటాయి, ఫ్యామిలీ పర్పస్ ఉంటుంది, ఓకే. మరి దానికి కూడా ఆండ్రాయిడ్ ఫోన్ ఎందుకండి? ఈ మెయిన్ ఫోన్ ఆపేసాము, అదే యూట్యూబ్, అదే ఇంటర్నెట్, అదే వెబ్సైట్లు, మళ్ళీ అదే దరిద్రం. వస్తువు మారింది, విషయం మారలా. అదే కాబట్టి మీరు పాతది చెత్తది అమాయకం అనుకుని పక్కన పడేసిన డొక్కు ఫోన్లు ఉంటాయే బుడబడ్డాయి, అది దీన్ని మళ్ళీ ఈ అవసరాన్ని గుర్తెరిగే మళ్ళీ తయారు చేస్తున్నారు. అందులో కష్టపడి ఒక్కొక్క అక్షరాన్ని నొక్కుని టైప్ చేసుకునే ఫెసిలిటీ, కాల్స్ తీసుకుని మాట్లాడే ఫెసిలిటీ తప్ప ఇంకేం ఉండదు కదా. దాని వలన సగం సమయం కాపాడబడుతుంది అనేది నా ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే ఏ అవసరం కొరకైతే ఏ అవసరం కొరకైతే ఒక ఫోన్ ఉండాలని నువ్వు ఆశపడ్డావో ఏమో ఖచ్చితంగా సంఘంలో కొంత సంఘ పెద్దలకు ముఖ్యులకు ఆ నెంబర్ ఇచ్చి ఉంటావు, కుటుంబస్తులకు ఇచ్చి ఉంటావు. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఎప్పుడు పడితే డిస్టర్బ్ చేయొద్దు, ఈ నెంబర్కి చేశారంటే చాలా ఖచ్చితమైన అవసరం అయితేనే చెయ్యాలి అని చెప్తావు కదా. రెగ్యులర్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసి పెడుతున్నానని. అంత అత్యవసరమైన నెంబర్ అన్నప్పుడు ఇంకా నీ యూట్యూబ్ అత్యవసరం కాదు, అన్ని రకాల సైట్స్ చూసుకుంటూ వెళ్ళటానికి అత్యవసరం కాదు. ఎమర్జెన్సీలు ఎలా అయితే ఉండదు కదా.
ఏం ఎంటర్టైన్మెంట్ కాదులేండి, ఇన్ఫర్మేషన్ కోసమే అంటారు. ఇన్ఫర్మేషన్ is not emergency అని మనవి చేస్తున్నారు. If you are searching for information for something, it is not in emergency sector. చదువుకున్న వాళ్ళుగా, ఉద్యోగాలు చేసే వారికి ఆర్డినరీ ఫైల్కి, ఎమర్జెన్సీ ఫైల్కి, అర్జెంట్ ఫైల్కి తేడా తెలియదండి. ఏ హాస్పిటల్ అయినా సరే జనరల్ ఓపీకి, క్యాజువాలిటీకి తేడా లేదండి. అంచేతనే నేను మీకు మనవి చేస్తున్నానండి, ఇది పాపం కాదు. పాపములో పడుటకు, పరిశుద్ధతను కోల్పోవుటకు, పరిశుద్ధతను సంపూర్తి చేసుకునే భక్తి సాధన చేయుటకు ఖచ్చితంగా అవరోధంగా మారుతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదండి, కాపాడుకోవాలి కదండి. అందుకనే ఈ ఉదయకాలపు దైవ సాన్నిధ్యంలో నుండి మీ అందరి వద్దకు నేను మోసుకొచ్చినటువంటి ఒక ఉపదేశం ఏంటంటే, ఒక మంచి ఆలోచన ఏంటంటే, ప్రతి దానికి సమయము కలదు. ప్రస్తుతానికి ఫోను వాడుటకును సమయము కలదనే స్థాయికి రాలేమైతే ఫోను ఆపుటకును సమయం కలదన్న దగ్గర విజయం సాధిద్దాం. నెక్స్ట్ లెవెల్ ఫోన్ వాడుటకు దగ్గరికి వద్దాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.